Chandrababu arrest అయ్యి నేటికి సంవత్సరం అయింది. ఈ సందర్భంగా tdp నేతలంతా కూడా ఆనాడు జరిగిన ఘటనలన్నీ కూడా గుర్తు చేస్తున్నారు. మనతో మంత్రి Kollu Ravindra ఉన్నారు. రవీంద్ర గారు, చంద్రబాబు గారు అరెస్ట్ జరిగి సంవత్సరం అయింది, ఎట్లా అనిపిస్తుంది మీకు? ఏంటి అసలు?
సెప్టెంబర్ 9 తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా గుర్తుండే రోజు. ఆనాడు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడి తెలుగువారిని ప్రపంచ స్థాయిలో నిలబెట్టినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అటువంటి వ్యక్తిని ఒక అక్రమ కేసు పెట్టి సెప్టెంబర్ 9 నంద్యాలలో పట్టణంలో అరెస్ట్ చేసి బై రోడ్డు తీసుకొచ్చి ఇక్కడ అక్రమంగా ఏసీబీ కేసులో అక్రమంగా ఆయన మీద రిమాండ్ పెట్టించి 53 రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టించి యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క తెలుగు బిడ్డ కంట నీరు పెట్టారు. మరి ఆ మహానాయకుడిని అరెస్ట్ చేశారని చెప్పి అనేక మంది పస్తులు ఉన్నారు, అనేక మంది ప్రాణాలు కోల్పోయారు వేదనతో. కుటుంబ సభ్యులు మరి భువనేశ్వర్ గారు నిజం గెలవాలని చెప్పి ప్రజల వద్దకు వచ్చారు. అదేవిధంగా ఎక్కడ చూసినా కూడా భారతదేశంలోనే కాదు ప్రపంచంలో 70 దేశాల్లో రాజకీయాలతో సంబంధం లేనటువంటి వ్యక్తులు కూడా రోడ్డు మీదకి వచ్చి ఆయన కోసం పోరాడినటువంటి సందర్భాన్ని మనం చూసాం. బహుశా ప్రపంచంలో ఏ నాయకుడికి ఇలా జరిగి ఉండదు. యావత్ ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశం మొత్తం కూడా ప్రతి రాష్ట్రంలో కూడా రోడ్లెక్కి నినదించారంటే ఆ నాయకుడి పట్ల ప్రజలకు ఉన్నటువంటి మమకారం. ఇవాళ వాళ్ళు చేసినటువంటి పాపానికి 53 రోజులు ఒక సామాన్య ఖైదీగా ఆయన జైల్లో ఉండి నిత్యం ప్రజల గురించి ఆలోచించారు. సదుపాయాల గురించి ఏ రోజు ఆయన మాట్లాడలే, ప్రజల గురించే మాట్లాడినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. 53 రోజుల తర్వాత బయటకు వస్తే పండగ చేసుకున్నారు ప్రజలు. కానీ ఆ దుర్మార్గమైనటువంటి జగన్మోహన్ రెడ్డికి ఎలా బుద్ధి చెప్పాలనే దానికి 175 స్థానాలకి కేవలం 11 స్థానాలకే పరిమితం చేశారు ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఇవాళ అదే వ్యక్తి ఇవాళ విజయవాడకి 9 రోజులుగా, ఈరోజు సెప్టెంబర్ 9 అదే బస్సులో కూర్చుని 9 రోజులుగా ఎవ్వరూ కూడా కళ్ళ నీరు పెట్టకూడదని చెప్పి ఇవాళ వాళ్ళకి అండగా నిలబడి రాత్రి కూడా అర్ధరాత్రి కూడా పడవల మీద వెళ్ళి వాళ్ళకి అన్నీ అందిస్తూ కష్టాలకు మీ తోడుగా నేనున్నానని చెప్పి ఒక భరోసా ఇస్తూ ఇదే కలెక్టరేట్లో ఉన్నటువంటి మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ఆయన పడినటువంటి కష్టం ఇవాళ యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఏ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ప్రపంచంలో ఎవరు కూడా ఈ రకంగా బస్సుల్లో ఉండి ప్రజల కష్టాలు తీరే వరకు నిలబడినటువంటి పరిస్థితి ఎక్కడా కూడా చూడలే. అటువంటి చంద్రబాబు నాయుడు దొరకడం మన అందరి యొక్క అదృష్టం. ఇన్ని చేస్తా ఉన్నా ఇంకా దీన్ని కుట్రపూరితంగా చేయాలని ప్రయత్నాలు జరుగుతూ ఉంటే ఇంకా బాధ అనిపిస్తూ ఉంది. ఇవాళ బుడమేరు వరద అంచనాలకు మించి వచ్చింది. వాళ్ళు చేసినటువంటి పాపానికి మట్టి తవ్వుకుపోయిన పాపానికి గండ్లు పడిపోయి ఆ వాటర్ అంతా విజయవాడ వచ్చి మునిగిపోతే అక్కడే మంత్రులను పెట్టి అక్కడే లోకేష్ గారి దగ్గరుండి ఆ బండ్స్ అన్నీ కూడా మళ్ళీ వాళ్ళు ఎత్తుకుపోయిన మట్టిని ఆ బండ్స్ని మళ్ళీ స్ట్రెంగ్తన్ చేసి ఇంకా వరద వస్తున్నా రాకుండా ఆపారంటే అది ఒక దూరదృష్టి ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి అటువంటి నాయకుడిది ఇవాళ ఎంత కుట్రపూరితం, ప్రకాశం బ్యారేజీని బద్దలు కొట్టాలని చెప్పి పడవల్ని, ఇసుక పడవలను కూడా పంపించినటువంటి సందర్భాన్ని చూస్తామంటే మనం అందరం కూడా ఒకసారి ఆ తరిమి తరిమి కొట్టాలి. నేను ఖచ్చితంగా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో 11 వచ్చినాయి, రాబోయే కాలంలో ఒక్కటి కూడా ఈ రాష్ట్రంలో రాదని చెప్పి ఖచ్చితంగా చెప్తా ఉన్నా.
అంటే ఇప్పుడు పడవలది ఎట్లా కుట్రని ఎలా చెప్పగలుగుతారు మీరు? పడవలు అదేదో యాక్సిడెంట్లుగా వచ్చాయని కూడా కొంతమంది అంటున్నారు.
ఇవాళ చూసాం కదా, ఒకే రకమైన పడవలు వైఎస్ఆర్ పార్టీ రంగులు వేసుకున్నాయి, ఒకే ప్రాంతం నుంచి వచ్చినాయి, ఒకే ఏరియాలో గుద్దినాయి. దానివల్ల బ్యాలెన్సింగ్ రాడ్ మొత్తం కూడా ఇరిగిపోయింది. అదే బ్యారేజ్కి తగిలినట్టయితే బ్యారేజ్ డ్యామేజ్ అయితే కింద ఉన్నటువంటి పరిస్థితులు ఏమవుతాయి, విజయవాడ ప్రకాశం బ్యారేజ్ డౌన్లో ఉన్నటువంటి మొత్తం కూడా తుడిచిపెట్టిపోతుంది. లంక భూములు చివర సముద్రం వరకు కూడా మొత్తం నేలమట్టం అయిపోయేది, లక్షల్లో ప్రాణ నష్టం ఉండేది. ఇంత దుర్మార్గమైనటువంటి కుట్రపూరితంగా ఇది జరిగిందని చెప్పి ప్రజలే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి దీన్ని తీవ్ర స్థాయిలో విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ అన్నీ కూడా బయటకు వస్తున్నాయి, ఎవరెవరితో వాళ్ళకి సంబంధాలు ఉన్నాయి అన్నీ కూడా బయటకు వస్తున్నాయి. విచారణలో అన్నీ కూడా బయటకు వచ్చిన తర్వాత దాంట్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరి మీద కూడా కఠినంగా చర్యలు ఉంటాయి. ప్రజలే వాళ్ళకి సరైనటువంటి బుద్ధి చెప్పే కార్యక్రమం జరుగుతుంది.
ఓకే, Kollu Ravindra చెప్తూ ఉన్నారు, ఏదైతే చంద్రబాబు అక్రమ అరెస్ట్ అయ్యి నేటికి సంవత్సరం అయింది. ఈ సందర్భంగా తెలుగు నేర ఆ రోజు కన్నీరు పెట్టింది. అక్రమంగా అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో పెట్టారు. అందుకు తగ్గ ఫలితం జగన్మోహన్ రెడ్డి అనుభవించారని చెప్తున్నారు. ఏదైతే 11 సీట్లకే పరిమితమయ్యారని చెప్తున్నారు. అదేవిధంగా ప్రకాశం బ్యారేజ్ దగ్గర బోట్లు వచ్చి ఏవైతే గుద్దినాయో అవి కూడా కుట్ర కోణంలోనే ఉంది. వీలైనంత తొందరలో దోషుల్ని పట్టుకొని తీరతాము. ఏ విధంగా ప్రతిపక్ష పార్టీ ఏ విధంగా చేస్తుందో ప్రజలందరూ కూడా చూస్తున్నారని కూడా Kollu Ravindra చెప్తున్నారు. కెమెరా పర్సన్ రాఘవతో రవిచంద్ర, 10TV, Vijayawada.